అండి. Welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఇప్పటి వరకు కూడా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి అప్డేట్స్, అదేవిధంగా ఫుల్ కోర్సెస్ కోసం మన యాప్ నాయుడు స్టడీ సర్కిల్ని డౌన్లోడ్ చేసుకోగలరు. సో మరి ఈరోజు ఈ వీడియోలో ఏం డిస్కస్ చేద్దాం సార్ అంటే, మనకి నవోదయ కొత్త నోటిఫికేషన్ అండి, 2026-27కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయ్యింది. సో ఈసారి తొందరగానే నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో మరి ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ ఏ విధంగా చూసుకోవాలని చెప్పేసి ఈరోజు చూద్దాం. అదేవిధంగా ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడాను ప్రతి పాయింట్ టు పాయింట్, అంటే మనకి ఎగ్జామ్ ఎలా ఉంటుంది, అదేవిధంగా ఏ రోజు ఉంటుంది, అప్లికేషన్ పెట్టడానికి లాస్ట్ డేట్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేసేద్దాం. ఓకేనా? సో మరి ఇప్పుడు మనం ఎలా చెక్ చేసుకోవాలని చెప్పేసి ఒకసారి చూద్దామండి. సో నేను గూగుల్ ఓపెన్ చేస్తున్నాను. సో గూగుల్ ఓపెన్ చేశాక ఈ గూగుల్లో navodaya vidyalaya సమితి అని చెప్పేసి నేను టైప్ చేస్తాను. navodaya vidyalaya సమితి, navodaya vidyalaya సమితి అని చెప్పేసి నేను సెర్చ్ చేస్తున్నానండి. ఓకేనా? ఈ సెర్చ్ చేస్తున్నాను. సెర్చ్ చేశాక మీకు ఎలా వస్తుందో ఒకసారి చూపిస్తాను. ఎస్, సో navodaya vidyalaya సమితి వారి వెబ్సైట్ కానీ చూసుకుంటే ఇక్కడ మనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు ప్రజెంటు. సో ఇదిగోండి ఇక్కడ rcil.government.in చెప్పేసి ఇక్కడ ఉంది. ఈ వెబ్సైట్లో మనకి 2026-27కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేవి ఉన్నాయి. చూడండి ఇక్కడ ఇది వెబ్సైట్ అనేది ఓపెన్ అయిందండి. Online application for admission to class 6th, ఓకేనా, 26-27. ఇక్కడ మీరు స్క్రోల్ అవుతుంది చూడొచ్చు. Last date to apply 29 July 2025 అనమాట. సో ఇక్కడ ఏం చేస్తామంటే ఇది రిజిస్ట్రేషన్ ఫామ్ అండి. ఆ రిజిస్ట్రేషన్ ఫామ్ మీద క్లిక్ చేసి మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో మనం రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ప్రింట్ తీసుకోవాలంటే ఆ రిజిస్ట్రేషన్ ఫామ్ని సెకండ్ క్లిక్ చేసుకోవాలి. ఒకవేళ రిజిస్ట్రేషన్ నెంబర్ కానీ మిస్ అయినట్లయితే థర్డ్ వన్ చూసుకోవాలి. మరి మనకు కావాల్సినటువంటి ప్రాస్పెక్టిస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అంతా కూడాను ఇక్కడ ఉంటుందండి. సో దీనిపైన క్లిక్ చేద్దాం మనం. సో ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి ఒక బుక్లెట్ అనేది, ఓకేనా, సో ఇవ్వడం జరిగింది. సో ఈ బుక్లెట్ని మనం ఇప్పుడు డిస్కస్ చేయబోతా ఉన్నాం. సో మరి ఈ బుక్లెట్ కానీ మనం ఓపెన్ చేసినట్లయితే చూడండి ఇక్కడ navodaya vidyalaya, Jawahar Navodaya Vidyalaya selection test 2026 అని వచ్చిందనమాట. ఇక్కడ మనం ఒకసారి చూసుకుంటే last date to apply, so very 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 important. చాలా ఎక్కువ టైం ఇచ్చాడు, ఎందుకంటే జూన్ అంతా ఉంది, జూలై 29 వరకు కూడా ఇచ్చాడు అనమాట. జూన్ నెల అంతా ఉంది, మళ్ళీ జూలై 29 వరకు కూడా మనకి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ ఇచ్చాడు. చాలా ఎక్కువ డేస్ ఇచ్చాడు కాబట్టి జాగ్రత్తగా అప్లై చేయండి. ఎటువంటి మిస్టేక్ రాకుండా మీరు చేయకుండా ఎవరైనా నెట్ సెంటర్కి వెళ్ళి ఆల్రెడీ వాళ్ళు ఇప్పటికే చాలా వరకు అప్లికేషన్స్ పెట్టే ఉంటారు కాబట్టి వాళ్ళ దగ్గర మీరు అప్లై చేసుకుంటే మిస్టేక్స్ ఏవి కూడా జరగవు. ఓకేనా? సో మరి నెక్స్ట్ గేమ్ చూసుకుంటే ఈ ప్రాస్పెక్టిస్లో, ఓకేనా, సో ఇక్కడ చూస్తే for class admission to class 6th in JNVs through selection test for the session 2026-27 ఇచ్చాడు. For more visit the our website అని చెప్పేసి వెబ్సైట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, www.navodaya.government.in అని చెప్పేసి. ఓకేనా? మరి ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే నవోదయాలు ఎప్పుడు ఏర్పడ్డాయి ఇవన్నీ కూడా ఇచ్చాడండి. So an introduction with the national policy of education in 1986, Government of India started Jawahar Navodaya Vidyalayas. వీటిని మనం JNVs అంటాము. Presently the JNVs are spread in 29 states and 8 union territories. So present ఈ జేఎన్వీలు అనేవి మనకి 27 స్టేట్స్ ప్లస్ 8 యూనియన్ టెరిటరీస్లో ఉన్నాయంట. These are co educational and residential schools fully financed and administrated by the Government of India through an autonomous organization. చూడండి, ఇవన్నీ కూడాను కో ఎడ్యుకేషన్ అంటే బాయ్స్ గర్ల్స్ కలిపే ఉంటారు. ప్లస్ అన్నీ కూడాను మనకి ఏంటంటే రెసిడెన్షియల్ స్కూల్స్. రెసిడెన్షియల్ అంటే ఏంటంటే ఈ పిల్లలు అక్కడే ఉండిపోవాలన్నమాట, హాస్టల్ కమ్ము స్కూల్ అనమాట. ఓకేనా? సో మరి ఇక్కడ చూసుకుంటే ఇది అంతా కూడా ఎవరు చూసుకుంటారు సార్ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అంటే అందుకే ఈ స్కూల్లో చదివేటువంటి పిల్లలకి మనకి సిబిఎస్ఈ సిలబస్ అనేది ఉంటుందన్నమాట. సెంట్రల్ బోర్డ్ సెకండరీ ఎడ్యుకేషన్ అనమాట. Central board of secondary education అనేది మనకు ఉంటుంది ఇక్కడ. ఓకేనా? So admissions in JNVs are made through the Jawahar Navodaya Vidyalaya selection test, JNVST అంటారు. మరి అడ్మిషన్స్ అనేవి ఎలా తీసుకుంటారంటే మనకు ఒక టెస్ట్ కండక్ట్ చేసి అందులో మెరిట్గా ఉన్నటువంటి స్టూడెంట్స్ని తీసుకోవడం అనేది జరుగుతుంది. ఓకేనా? So the medium of instruction JNVs is the mother tongue or regional language up to class 8th and thereafter English for mathematics and science and Hindi for the social studies. So అంటే ప్రజెంట్ అనేది మనకి ఏ ఏ లాంగ్వేజ్లో ఒక టీచ్ చేస్తారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. సో ఇవన్నీ కూడా కాదు కానీ మనకి జనరల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో అడ్మిషన్ రావాలి అంటే మన డేట్ ఆఫ్ బర్త్ ఏ ఏ మధ్యలో ఉండాలి అంటే పిల్లవాడు పుట్టిన తేదీ నుంచి, అంటే I mean వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్స్ అనేవి ఏ ఏ ఇయర్స్ మధ్యలో ఉండాలి, అదేవిధంగా వాళ్ళకి సెలెక్ట్ అవ్వడానికి ఉన్నటువంటి అదర్ ప్రాస్పెక్టివ్స్ ఏంటనేవి ఒకసారి చూద్దాం, ఇవన్నీ కాకుండా. ఓకేనా? సో ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే సో సమ్ ఇన్ఫర్మేషన్ తీసుకుందాం. ఓకే, సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒకసారి చూస్తే 27 స్టేట్స్లోని 8 యూనియన్ టెరిటరీస్లో ఉన్నటువంటి స్కూల్స్ లిస్ట్ ఇక్కడ ఇచ్చాడు. మనకి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే 13 + 2 అంటే 15 స్కూల్స్ ఉన్నట్టు. అదేవిధంగా మనకి కావాల్సినటువంటి తెలంగాణ కానీ మనం చూసుకుంటే 9 స్కూల్స్ అనేవి మనకి జేఎన్వీలు ఉన్నాయన్నమాట. ఓకేనా? టోటల్ ఓవరాల్గా చూసుకుంటే ఎన్ని స్కూల్స్ ఉన్నాయని కూడా మనకి క్రిందన ఇవ్వడం అనేది జరిగింది. చూడండి, టోటల్ ఓవరాల్గా మనకి 631 + 20 + 3, ఇగో మొత్తం మీదుగా 654 స్కూల్స్ అనేవి మనకు ఉన్నాయన్నమాట. ఓకేనా? ఎవరు? జేఎన్వీస్. సో మరి అదర్గా ఇంకా చూసుకుందాం ఒకసారి. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకుంటే there are 689 JNVs sanctioned across the country. మొత్తం ఓవరాల్గా మన కంట్రీ వైజ్గా ఇక్కడే కదా మాట్లాడుకున్నాం. ఓకేనా? 689 జేఎన్వీస్ ఉన్నాయి except the state of Tamil Nadu. తమిళనాడులో ఎటువంటి జేఎన్వీస్ కూడా లేవు, అంటే నవోదయ స్కూల్స్ అనేవి లేవు. No JNV has been sanctioned in 6 districts. అదేవిధంగా 6 జిల్లాలలో, అంటే ఈ ఓవరాల్గా మనకు ఉన్నటువంటి ఇండియాలో 6 జిల్లాలలో స్కూల్స్ అనేవి లేవు. ఏంటి సార్ అంటే సెంట్రల్ ఢిల్లీ, న్యూఢిల్లీ, హైదరాబాద్, కోల్కతా, ముంబై, అదేవిధంగా Mumbai sub urban, which are having 100% urban population and not covered under JNV schemes. So ఇవన్నీ కూడాను 100% అంటే మొత్తం అంతా కూడాను ఈ డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడాను అర్బన్ పీపుల్తో నిండి ఉన్నటువంటి డిస్ట్రిక్ట్స్. సో అందువల్ల వీళ్ళు జేఎన్వికి ఎలిజిబుల్ కారు. ఎందుకంటే జేఎన్వి అనేటువంటి స్కీమ్ అనేది రూరల్ పీపుల్లో చదువుతున్నటువంటి తెలివైనటువంటి పిల్లల కోసం పెట్టినటువంటి స్కీము, అర్థమైందా? సో అందుకోసమని ఈ 6 డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఈ 6 జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఇవి 100% కూడా, అంటే మొత్తం అంతా కూడా అర్బన్ పాపులేషనే ఉంటుంది, అంటే మనకంతా కూడా పట్టణ జీవనమే ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఈ జేఎన్వికి ఎలిజిబుల్ కాదు. అందువల్ల అక్కడ కూడా మనకి స్కూల్స్ లేవు. చూడండి, తమిళనాడుకు లేవు, అదేవిధంగా ఇక్కడ 6 డిస్ట్రిక్ట్స్కి కూడా లేవన్నమాట. మరి సెలక్షన్ టెస్ట్ అనేది ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చాడు, ఒకసారి చూద్దాం. చూడండి, సో ఫస్ట్ అంటే ఇక్కడ మనకి 2 రకాలుగా టెస్ట్ అనేది జరుగుతుందండి. 2 రకాలుగా అంటే వేరు వేరు, ఒక స్టూడెంట్కి 2 రకాలుగా కాదు, 2 టైమ్స్ జరుగుతుంది టెస్ట్ అనేది. ఓవరాల్ ఇండియా మొత్తంలో ఫేజ్ 1, ఫేజ్ 2 రెండు రకాలుగా జరుగుతుందన్నమాట. సో మరి జనరల్గా చూసుకుంటే ఆన్ సాటర్డే 13th December 2025 అంటే ఇయర్లోనే జరిపేస్తారంట ఎగ్జామ్. ఎప్పుడూ కూడాను ఎలా జరిగేవారంటే జనవరిలో మనకి జనరల్గా 2025లో జరిగింది, జనవరిలో జరిగింది. కాబట్టి ఇప్పుడు 26లో జనవరిలో జరగాలి, కాకుండా అలా కాకుండా డిసెంబర్ 13 అంటే చాలా తక్కువ డేస్ ఉన్నాయన్నమాట మనకి ఎగ్జామ్కి, అర్థమైందా? సో చాలా తక్కువ డేస్ అండి. ఇంతకుముందు దీనికంటే ఒక నెల ఎక్కువ వచ్చేది మనకి. డిసెంబర్ 13నే ఎగ్జామ్ కండక్ట్ చేసేస్తాడు. అది ఎలా ఉంటుంది? 11:30 AM నుంచి 1:30 PM వరకు ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఫేజ్ 1. ఎక్కడెక్కడ? ఆంధ్రప్రదేశ్, అస్సాము, అరుణాచల్ ప్రదేశ్, ఓకేనా? బీహారు, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీరు, అదేవిధంగా జార్ఖండ్, కేరళ, కర్ణాటక, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మణిపూర్, ఒరిస్సా, పంజాబు, రాజస్థాన్, త్రిపుర, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, వెస్ట్ బెంగాల్లో ముందుగానే ఫేజ్ 1లో జరుగుతుంది. ఇది ఫేజ్ 2. ఇది ఎప్పుడు జరుగుతుంది? 11th April 2026లో జరుగుతుంది అనమాట. చూసారా, ఇది ఫేజ్ 2 అనేది చాలా డిస్టెన్స్ తీసుకుంటున్నాడు. ఇదేంటి సార్ అంటే మౌంటైన్ ఏరియాస్లో ఉన్నటువంటి ఏరియా ఇది. ఓకేనా? అంటే కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఈ సెషన్లో అంటే I mean second ఫేజ్లో ఎగ్జామ్ జరుగుతుంది. మనకు జరిగేది ఫస్ట్ ఫేజ్, చాలా తక్కువ టైము. అందుకోసం ఏం చెప్తున్నామంటే ఎప్పటి నుంచి ఎక్కడో దగ్గర కోచింగ్ అయినా స్టార్ట్ చేయండి, లేదా మీ ఓన్ ప్రిపరేషన్ అయినా స్టార్ట్ చేయండి, లేదా ఎవరైనా ఆన్లైన్ క్లాసెస్ ఇస్తే వాళ్ళ దగ్గరైనా తీసుకోండి. ఓకేనా? సో మరి నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ కానీ మనం చూసుకుంటే ఎప్పుడంటే ఎగ్జాము 13 డిసెంబర్, ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలు రెండు కూడా 13 డిసెంబర్లోనే ఉంటాయన్నమాట. ఓకే, అయితే ఇక్కడ మనకి అప్లికేషన్ పెట్టేటప్పుడు ఏమేమి అవసరము? అప్లికేషన్ పెట్టేటప్పుడు స్టూడెంట్ ఫోటోగ్రాఫ్ అవసరం, అదేవిధంగా సిగ్నేచర్ ఆఫ్ పేరెంటు, అదేవిధంగా సిగ్నేచర్ ఆఫ్ క్యాండిడేటు, అదేవిధంగా ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి అవసరం అవుతాయి అన్నమాట. ఓకేనా? సో మరి నెక్స్ట్ చూద్దాం ఒకసారి. నెక్స్ట్ వన్ చూసుకుంటే, so basic details of the candidate like state, district, block, Aadhaar number, APAAR ID, PAN number, అదేవిధంగా ఇవన్నీ కూడా జనరల్గా మనకి అవసరం అవుతాయి అన్నమాట. ఓకేనా? సో దీని అప్లికేషన్ అనేది ఎలా పెట్టుకోవాలమ్మా? ఆన్లైన్ బేస్డ్ అప్లికేషనే. ఓకేనా? ఆన్లైన్ బేస్డ్గానే అప్లికేషన్ అనేది ఉంటుంది మనకి. ఓకేనా? సో ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ ఒక చిన్న మనకి లింక్ ఉంటుంది. ఏంటి సార్ అంటే మరి ఈ సంవత్సరం ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకే, మనకి అప్లికేషన్కి ఏమైనా డబ్బులు తీసుకుంటారా సార్ అంటే ఎటువంటి ఫీజు కూడా ఉండదండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే మనకి పెట్టుకుంటారు. ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనం చూసుకుంటే ఒక హైలైట్ చేస్తుంది కదా, all the efforts are to be made to provide correct information in the portal which may be substantiated at the time of admission after selection with the supporting documents. ఇక్కడ చూడండి, candidates are advised to apply for the specific JNV only for which he is eligible. Submission of the false information in the respect of residence and study details will lead to the cancellation of candidates, sir. అంటే ఇక్కడ ఏంటి సార్ అంటే నువ్వు ఏ జేఎన్వీకి అయితే, జేఎన్వి అంటే మరలా చెప్తున్నా జవహర్ navodaya vidyalaya, ఏ జేఎన్వీకి అయితే నువ్వు ఎలిజిబుల్గా ఉన్నావో ఆ జేఎన్వీకే నువ్వు అప్లై చెయ్యు.
అంతేగాని ఫాల్స్ ఎలిగేషన్స్ అనేవి ఇవ్వకు అని చెప్పేసి ప్రత్యేకించి చెప్పారు. ఒకవేళ ఫాల్స్ ఎలిగేషన్స్ ఇస్తే నీ అడ్మిషన్ అనేది వాళ్ళు ఎప్పుడైనా సరే ఆపేయవచ్చు. సార్ ఏంటి సార్ అంటే పిల్లలు చదువుతున్నటువంటి డిస్ట్రిక్టు, పేరెంట్ ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ రెండు కూడా ఒకటే అవ్వాలి. అంటే వాళ్ళు ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ అంటే వాళ్ళ యొక్క సర్టిఫికేట్స్ ఎక్కడైతే ఉన్నాయో అదే డిస్ట్రిక్ట్స్లో పిల్లలు కూడా ఉండాలి. అలా అయితేనే మనకి పిల్లలు అనేవారు ఎలిజిబుల్ అనమాట ఈ ఎగ్జామ్ రాయడానికి. సార్ మరి పిల్లల ఏజ్ కూడా మనకి ఇంపార్టెంట్ అనండి. ఇక్కడ చూడండి ఒకసారి, no request will be entered to correct or modify the data submitted by applicants. ఒకవేళ నువ్వు అప్లికేషన్ చేసేసిన తర్వాత ఇంకేదైనా నేను మిస్టేక్ చేశాను సార్, నాకు ఇది ఒకసారి వెరిఫై చేయండి, నాకు రిక్వెస్ట్ చేయండి అని చెప్తే మరి అవ్వదన్నమాట. ఓకే, అది కూడా మనకి ఇచ్చేసాడనమాట. చూడండి, it is the inform to all concerned to confirm the areas of schools of studying classes third, fourth, fifth, whether it falls in rural or urban area. If the location of the school studies classes third, fourth, fifth lie under rural area, then the candidate will be considered as rural candidate. అంటే ఇక్కడ ఏంటంటే దీని అర్థం <coughs> మనకి స్టూడెంట్ యొక్క ఎడ్యుకేషన్లో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అనేది మూడు కూడాను మనకి రూరల్లో చదివితే తను రూరల్ కింద వస్తాడు, రూరల్ కింద వస్తాడు. అంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అనేది రూరల్ ఏరియాలో ఉన్నటువంటి స్కూల్లో చదివితే తను రూరల్ ఏరియా కింద వస్తాడనమాట. Similarly if the school is in an urban area, the candidate will be considered an urban area candidate. So it is visual to check and verify the location of the school of the study classes and fill the correct location of the school in the application form. Rural areas are those which are so defined by any government notification as on the last date of submission of application for JNVST registration. All other areas will be considered as urban areas. ఏవైతే మనకి రూరల్ ఏరియాస్ అని చెప్పారో అవి మాత్రమే రూరల్ ఏరియా కింద తీసుకుంటారు. ఎప్పటి వరకు మనకి అప్లికేషను పెట్టుకున్నంత వరకు కూడా అనమాట. ఓకే, ఇది సింపుల్. ఇవన్నీ కూడా మనకి పెద్దగా అంటే ఇప్పుడు అవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్ కాదు. ఓకేనా. నెక్స్ట్, ఎప్పుడైనా సరే ఒకవేళ అప్లికేషన్ అనేది మనకి ఏదో మిస్టేక్ పెట్టారనుకోండి, అప్పుడు ఏం చేయాలి? కరెక్షన్ చేసుకోవాలి. కరెక్షన్ చేసుకునేటప్పుడు నీకు ఏవేవి చేంజ్ చేయొచ్చు? జెండరు, ఏరియా, కేటగిరీ, డిజేబిలిటీ, ఓకేనా. అదేవిధంగా మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్, ఓకేనా. సో మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ ఇవి మాత్రమే మనం ఏం చేయొచ్చు? కరెక్షన్ చేయొచ్చు. ఒకసారి చెక్ చేద్దాం. The correction will window to modify the information filled in the selected areas will be opened for few days subsequent up to the last date of submission of the application form. The information of opening correction window will be Uploaded in JNV website or registration portal. అదేలేండి, ఆ మ్యాటరే మనం చూసుకుందాం. Next, please check the block details of your districts and fill it correctly in the application form as rural open category seats are block specific. అంటే ఇక్కడ ఏమంటున్నాడు సార్ అంటే, నువ్వు జాగ్రత్తగా నీ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి బ్లాక్స్ని చూసుకొని అప్లికేషన్ పెట్టు. ఓకేనా? అప్లికేషన్ పెట్టేటప్పుడు ఇక్కడ నువ్వు చూసుకుంటే ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి సీట్స్ రూరల్ కింద వస్తాయి అన్నమాట. రూరల్ ఓపెన్ కేటగిరీ సీట్స్ అనేవి, ఓకేనా? మరొకసారి, application from the rural open category seats are block specified. ఇక్కడ ఏంటంటే రూరల్లో ఉన్నటువంటి ఓపెన్ సీట్స్ అనేవి బ్లాక్ స్పెసిఫిక్గా తీసుకుంటారు అని చెప్పేసి అన్నాడు. సో బ్లాక్ స్పెసిఫిక్ కూడా ఎలా చూడాలో మరొక వీడియోలో చూద్దాం ఒకసారి. సో ఇక్కడ ఏమంటున్నాడు, ఇష్యూ ఆఫ్ అడ్మిట్ కార్డ్స్ అంటే మనకి మనం ఏమంటాం, ఆల్ టికెట్స్ అనేవి ఎప్పుడు ఇష్యూ చేస్తారంటే దానికి ఒక డేట్ ఇస్తాడు, ఆ తర్వాత వస్తాయి అన్నమాట. ఓకే, అదేవిధంగా రిజల్ట్ కూడా మనకి వాళ్ళే వెబ్సైట్లో పెడతారు, అది కూడా మనకి తర్వాత చూసుకుంటాం అనమాట. ఓకేనా? Next one. Okay, so next one చూసుకుంటే, సో సెలక్షన్ అనేది కూడా తర్వాత సంగతులు అండి. ఇదంతా కూడాను మనకి ఏజ్ క్రైటీరియా అనేది చూసుకోవాలమ్మా. ఓకేనా? ఏజ్ క్రైటీరియా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇదిగోండి, who is eligible, ఎవరు ఎలిజిబుల్ అని చెప్పేసి అడిగనమాట. ఓకేనా? Only bonafide resident certificates from the district concerned. Okay, admissions of candidate to class 6th in JNV is a district specific. అంటే మనకి అడ్మిషన్స్ అనేవి ఎలా జరుగుతాయంటే డిస్ట్రిక్ట్ వైజ్గా జరుగుతాయి అన్నమాట. ఓకేనా? A candidate who is studying class 5 in a district is allowed to apply for the admission to JNV in the same district only. అంటే మనకి ఏ డిస్ట్రిక్ట్లో చదువుతున్నటువంటి పిల్లలు అదే డిస్ట్రిక్ట్లో ఎలిజిబుల్ అనమాట. అంతేగాని అదర్ డిస్ట్రిక్ట్లో రాద్దామంటే ఎలిజిబుల్ లేదు. Only the bonafide residence candidates from the district concerned where the Jawahar Navodaya Vidyalaya has been located and studying 5th class in the same district are eligible to apply. So అదే కదా ఇప్పటి వరకు చెప్పుకుంటున్నాం మనం. సో ఏ డిస్ట్రిక్ట్ అయితే వాడి యొక్క రెసిడెన్సీ ఉందో అదే డిస్ట్రిక్ట్లో వాళ్ళు చదివి ఉండాలి, అలా అయితేనే తను మనకి ఎలిజిబుల్. సో ఇవన్నీ కూడా మనం ప్రీవియస్గా కూడా ఉంటాయి, ఇప్పుడు కూడా అవే మ్యాటర్. అయితే ఇక్కడ మనకి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కువగా మనకి పిల్లలు ఎలిజిబిలిటీ లేనిది డేట్ ఆఫ్ బర్త్ దగ్గర. సో ఎలా ఉండాలి, 1/5/2014 నుండి 31/7/2016 మధ్యలో పుట్టి ఉండాలి. ఎప్పుడు పుట్టి ఉండాలండి? 1/5/2014 నుండి 31/7/2016 మధ్యలో పుట్టినటువంటి పిల్లలు మాత్రమే ఎలిజిబుల్. ఓకేనా? Next one. So ఇవి డేట్ ఆఫ్ బర్త్ చూడండి ఒకసారి, మీకు మరోసారి చెప్తున్నాను. లాస్ట్ డేట్ గుర్తుంచుకోండి, పిల్లల యొక్క డేట్ ఆఫ్ బర్త్ గుర్తుంచుకోండి, అదేవిధంగా సిలబస్ గుర్తుంచుకోండి, అంతే. మరి మీరు ఇంకేవి కూడా ఇప్పుడు ఆలోచించవద్దు, అర్థమైందా? సో అదేవిధంగా అప్లికేషన్ పెట్టేటప్పుడు మనకి ఏమేమి అవసరమో గుర్తుంచుకోండి. ఓకే. సో మరి ఇక్కడ చూసుకుంటే ఎస్, మనకి అది అందరికీ తెలిసిందే విషయం. సో 75% సీట్స్ అనేవి రూరల్ పీపుల్కి ఇస్తే ఒక 25% సీట్స్ అనేవి ఓపెన్లో ఉంచుతారు. అంటే అర్బన్కి రూరల్కి ఇద్దరికి కలిపి అది ఉంటుందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ ఒకసారి అర్బన్ క్యాండిడేట్స్కి ఎలా గుర్తిస్తారని చెప్పేసి ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చాడు. A candidate who has studied in a school located in urban area even for a single day of a session in class third, fourth, fifth. చూసారు ఇక్కడ ఒక్క రోజైనా ఒక్క పూటైనా సరే వాడు అర్బన్ స్కూల్లో వాడు అటెండెన్స్ ఉంటే వాడు అర్బన్ కిందే క్యాండిడేట్గా, అర్బన్ క్యాండిడేట్గానే డిసైడ్ చేస్తారంట. అర్థమైందా? సో ఇవి జనరల్ డీటెయిల్సే. నెక్స్ట్ ఏంటి సార్ అంటే మనకు కావాల్సింది, మరి ఇక్కడ ఉంటే సిలబస్ ఏంటి సార్, ఇవన్నీ కూడా సెలెక్ట్ అయిన తర్వాత కావాల్సినటువంటి డీటెయిల్స్. మరి సిలబస్ ఏంటి, ఎగ్జామ్ ఎలా ఉంటుంది, సిలబస్ ఎగ్జామ్ డీటెయిల్స్ అనేవి మనకేమీ మారలేదు. సో మనకి ఇక్కడ 3 సెక్షన్లు ఉంటాయి. మరి ఈ సెక్షన్ 1లో మనకి మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. దీన్నే మానసిక సామర్థ్య పరీక్ష అంటాము. ఏమంటాము? మానసిక సామర్థ్య పరీక్ష అంటాము. దీంట్లో 40 క్వశ్చన్స్ ఇస్తాడు, 10 టాపిక్స్ ఉంటాయి, 10 4 జారు 40 క్వశ్చన్స్ ఇస్తాడు. ప్రతి క్వశ్చన్కి కూడా 1 and 1/4 marks. టోటల్గా మనకి ఇక్కడ నుంచి 50 మార్క్స్ వస్తాయి. సగం పేపర్లో, అంటే పేపర్లో సగం క్వశ్చన్స్ అనేవి ఈ చాప్టర్ ఎక్కడి నుంచి వస్తాయి. అదేవిధంగా సెక్షన్ 2 ఉంటుంది. సెక్షన్ 2 అనేది మ్యాథమెటిక్స్ అనమాట. ఇక్కడ ఒక 12 చాప్టర్లు ఉంటాయి. ఓకేనా? ఈ 12 చాప్టర్లు ప్రిపేర్ అయితే మనకు ఒక 20 క్వశ్చన్స్ అడుగుతారు అనమాట. ప్రతిదీ కూడా 1 and 1/4 marks తీసుకుంటే మనకి దీని నుంచి 25 మార్క్స్ వస్తాయి. అలానే ఇంగ్లీష్ లాంగ్వేజ్ గురించి అదన్నే మనం సెక్షన్ 3గా తీసుకుంటాము. సెక్షన్ 3లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది. ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ప్యాసేజెస్ ఇస్తాడు, 4 ప్యాసేజెస్ ఇస్తాడు. ఒక్కొక్క ప్యాసేజ్ కింద 5 క్వశ్చన్స్ ఇస్తాడు అనమాట. ఓకేనా? ఒక్కొక్క దానికి కూడా 1 and 1/4 marks అనుకుంటే ఇక్కడ కూడా 25 మార్క్స్. మరి ఓవరాల్గా చూసుకుంటే మనకి 80 క్వశ్చన్స్ వస్తాయి. సో 100 మార్క్స్కి ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఓకేనా? సో మరి టైం ఎంత సార్ అంటే మనకి టైం అనేది 2 అవర్స్. సో 11:30 నుండి ఓకేనా 1:30 మధ్యలో ఎగ్జామ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి మనకున్నటువంటి ఫుల్ డీటెయిల్స్ అండి. ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది, డేట్ ఆఫ్ బర్త్స్ ఏ ఏ మధ్యలో ఉండాలి, అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందని చెప్పేసి అన్నీ మనం డిస్కస్ చేసేసాం. ఓకేనా? ఫర్దర్గా ఏవైనా మీకు ఎంక్వైరీ కావాలంటే నా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, దానికి కాల్ చేయండి. Okay, thank you, thanks for watching.